ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఈరోజు నేను మీ వెంట అరణ్యములకు వచ్చేదను అని సీతాదేవి శ్రీరామునితో పలు విధములుగా ప్రార్థించుట. సీతాదేవి సహజముగా ప్రియభాషిణి. అంతేకాదు, ఆమె పతి యొక్క ప్రేమకు ఎంతయో పాత్రురాలు. శ్రీరాముని మాటలు తనకు అప్రియములై తన మనస్సును ఎంతోగానో నొప్పించుటచే మిగులు క్రుద్ధ అయ్యెను. ఆయనపై గల ప్రేమ కారణముగా ఆమె తన భర్తతో ఇట్లు నుడివెను: ఓ రామా, ఇదేమిటి ఇంత పేలవంగా ఇట్లు అర్థరహితములైన మాటలు పలుకుచున్నావు? మునుపెన్నడూ ఇట్టి మాటలు నీ నోటి నుండి వచ్చియుండలేదు. రాజకుమారుడవైన నీవు ఇట్లు పలుకదగదు. నీ మాటలు ఒక స్త్రీనైన నాకును నవ్వు పుట్టించుచున్నవి. ఓ నరోత్తమ, నీవు పలికిన ఈ వచనములు శస్త్రాస్త్ర విధులు వీరులైన రాజకుమారులు పలుకదగినవి కానే కావు. పైగా వారికి ఇవి అప్రతిష్టను తెచ్చి పెట్టును. కనుక ఇవి వినదగినవి కావు, పాటింపదగినవి కావు. ఓ ఆర్యపుత్ర, తండ్రి, తల్లి, సోదరులు, పుత్రులు, అట్లే కోడలు మొదలగు వారందరూ తాము చేసుకున్న పాప పుణ్యకర్మల ఫలములను తప్పక పొందెదరు. తమ తమ శుభ అశుభ కర్మ ఫలములను వారే అనుభవింపవలెను గాని ఇతరులు కాదు. ఓ పురుషశ్రేష్ఠ, భార్య భర్తకు అర్ధాంగి. కావున భర్త యొక్క భాగ్య ఫలములను పొందుటకు భార్యయు అర్హురాలు. అందువలన వనములో నివసింపుము అని మహారాజు మీకిచ్చిన ఆదేశము మీ భార్యనైన నాకును వర్తించును. కనుక మీతో కూడి నేనును వనవాసము చేయవలసి ఉన్నది. ఇహలోకమునందు పరలోకమునందు సతులకు పతియే గతి. కాబట్టి తండ్రి గాని, తల్లి గాని, తనయులు గాని, సఖులు గాని, కడకు తన శరీరము గాని తోడుగా నుండుట జరగదు. ఓ రఘోత్తమ, మీరు ఇప్పుడే దుర్గమ అరణ్యములకు బయలుదేరినచో నేను కూడా మీతో వస్తాను. అరణ్యంలో నేను మీ ముందు భాగమున నడుచుచూ దర్భలను అంటే మరియు ముండ్లను అంటే కంటకములను తొలగించుచు మీ మార్గమును చదునుపరచుచు సుఖము ఒనర్చెదను. ఓ మహావీర, ఈర్ష్యారోషములను త్యజించి దాహబాధ నివారణకై బాటసారి తాను త్రాగా మిగిలిన జలమును తన వెంట తీసుకుని వెళ్ళినట్లు నిస్సంకోచముగా నన్ను నీ వెంట కొనిపొమ్ము. నన్ను ఇచ్చట వదిలి వెళ్ళుటకు నేను చేసిన పాపము ఏమీయూ లేదు. సమస్త సుఖములకు నిలయమైన రాజభవనములలో నివసించుట కంటే, స్వర్గాది లోకములలో విమానములలో విహరించుట కంటే, అష్టైశ్వర్య సంపదలతో అంబరమును హాయిగా సంచరించుట కంటే, ఎన్ని కష్టములు అనుభవింపవలసి వచ్చినను పతి అడుగుజాడలలో సాగిపోవుటే సతికి సుఖప్రదము, శుభప్రదము, ధర్మసమ్మతము. భర్తతో కూడి మసలుకొని విషయమున మా తల్లిదండ్రులు నాకు చక్కగా బోధ చేసినారు. అట్లే అత్తమామల ఎడ, తోడివారి తోడ తదితరుల విషయమున ప్రవర్తించుట గురించి వారి కడ నేను సుశిక్షితురాలను. ఎవరి ఎడల ఎట్లు ప్రవర్తింపవలెను అను విషయమున ఇప్పుడు నాకు ప్రత్యేకముగా బోధింపవలసిన అవసరమే లేదు. జన సంచారమే లేక వివిధ మృగములతో నిండి పెద్ద పులులు, తోడేళ్లు మొదలగు క్రూర మృగములు సంచరించునట్టి కీక అరణ్యములయందు మీ వెంట నేను నిర్భయముగా నడవగలను. పుట్టింటిలోవలెనే వనములలోనూ నేను సుఖముగా ఉందును. అట్టి సౌభాగ్యము ముందు త్రిలోక ఐశ్వర్యములు సైతము దిగదుడిపే. అచట నిరంతరము పతినే సేవించుచు ఆ సేవలయందే నిమగ్నురాలనే యుందును. ఓ మహావీర, నియమనిష్టలతో బ్రహ్మచర్యమును పాటించుచు నేను నిత్యము మీకు శుశ్రూషలు చేయుచుందును. పుష్పశోభితమైన వనములయందు మీతో విహరించుచు అచట సంతోషముగా ఉందును. అందరినీ గౌరవించువాడా, వనములలో నివసించు మునీశ్వరులు మున్నగు వారినందరినీ బాగా రక్షింపగల సమర్థుడవు నీవు. ఇంకా అచట నా రక్షణ విషయమై చెప్పనేలా? ఓ మహాత్మా, ఇప్పుడు నీతో కూడి నేను వనములకు బయలుదేరుచున్నాను. ఇందు సందేహమునకు తావులేదు. వనగమనమునకు ఉద్యుక్తురాలనైన నన్ను ఏ విధముగాను నివారింపరాదు. ఆర్యా, అన్న పాదుల విషయమున మీకు నేను ఎట్టి కష్టములను కలిగింపను. మీతో పాటు నిస్సంకోచముగా కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించుచు గడిపెదను. స్వామి, నీవు ధీశాలివి. నా నాథుడవైన నీవు నా చెంతనుండగా అంతటా నిర్భయముగా సంచరించుచు నదీ తీరములకు, పర్వత ప్రాంతములను, నీటి మడుగులను, వివిధ వివిధములగు వనములను దర్శింపగోరుచున్నాను. నాథ, వీరుడవైన నీతో కూడి హంసలతో, జల కుక్కుటములతో ఒప్పుచు, చక్కగా వికసించిన పుష్పములతో విలసిల్లుచు కనువిందు గావించుచుండేడి పద్మ సరస్సులను హాయిగా చూడవేడుక పడుచున్నాను. ఓ విశాలాక్ష, నేను నిరంతరము మీ పాద పద్మములయందే అనురక్తురాలనై యుందును. ఆ సరోవరములలో మీతో కూడి జలకములాడుచు పరమానందంతో విహరించెదను. ఈ విధముగా నేను మీతో కూడి విహరించుచు వందల వేల కొలది సంవత్సరములైనను ఒక్క క్షణము వలె గడిపెదను. ఇంకా 14 సంవత్సరములు ఒక లెక్కయా? ఇంతకు మించి స్వర్గ సుఖములనైనా నేను ఆశింపను. ఓ నరోత్తమ, మీరు లేకుండా స్వర్గవాస సుఖములు లభించినను వాటికి నేను ఇష్టపడను. మీ వెంట ఉండుట తప్ప ఇంకా నాకేమీ అక్కరలేదు. ఓ ప్రాణనాథ, వేల కొలది మృగములతో, వానరములతో, ఏనుగులతో కిక్కిరిసి ఉండేటి దట్టమైన దుర్గమ అరణ్యములకు మీతో వచ్చెదను. అచట నియమ పాలనముతో మీ చరణములను సేవించుచు మా తండ్రిగారి గృహమునందు వలె సుఖముగా ఉండెదను. స్వామి, నా హృదయమునందు నిన్నే పూర్తిగా నిలుపుకొని ఉన్నాను. నీయందే బద్ధానురాగను. నీవు నాకు దూరమైనచో నేను మరణించుట తథ్యము. నా ప్రార్థనను మన్నించి నన్ను నీ వెంట తీసుకొని పొమ్ము. నేను అచట నీకు ఏ విధముగాను భారము కాను. సీతాదేవి ఈ విధముగా పలుకుచున్నను వనములలో ఎదురగు కష్టములకు ఆమెను గురిచేయుటకు ఇష్టపడని వాడై ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెను తన వెంట దండకారణ్యమునకు తీసుకొని పోవుటకు విముఖత కలిగియుండెను. వనగమనేచ్ఛ నుండి సీతాదేవిని మరలించుటకై నరశ్రేష్ఠుడగు రఘువరుడు అచట తటస్థించు కష్టములను గూర్చి ఆమెకు ఇట్లు వివరింపసాగెను. సీతాదేవి పలుకులు ధర్మసమ్మతములేయని ఎరంగియు ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెపై గల ప్రేమ కారణముగా వనములలో సంభవించు ఇడుములను గూర్చి ఆలోచించుచు ఆమెను తన వెంట తీసుకుని వెళ్ళుటకు సిద్ధపడకుండెను. అంతటా ఆ ధర్మాత్ముడు కన్నీరు మున్నీరుగా విలపించుచున్న ఆమెను ఓదార్చుచు ఆమె వనవాస సంకల్పమును మార్చుటకై మరల ఆమెతో ఇట్లు పలకసాగెను. ఓ సీత, నీవు ఉత్తమ వంశమున జన్మించితివి, ఎల్లప్పుడూ ధర్మాచరమునందే నిరతురాలవు. కనుక నీవు ఇచటనేయుండి నీ ధర్మములను ఆచరించుచుండుము. తొందరపాటుతో కూడిన దుఃఖావేశపు ఆలోచనలకు తావీయకుము. ఓ జానకి, ఓ అబలా, నీ సుఖశాంతులకై నేను నుడువుచున్న నా మాటలను వినుము. నేను చెప్పినట్లు నడుచుకొనుము. వనములలో పెక్కు కష్టములు ఎదురగుచుండును. వాటిని గూర్చి చెప్పెదను, గ్రహింపుము. ఓ సీత, నా వెంట వనములకు రావలెననే ఈ సంకల్పమును విడిచిపెట్టుము. దుర్గం అరణ్యంలోని జీవనము పెక్కు కష్టములతో కూడినది. ఇది అనుభవజ్ఞుల మాట. నీ హితము గోరియే ఈ మాటలను నీకు చెప్పుచుంటిని. వనజీవనమున ఎన్నడూ సుఖము లభింపదు. నిరంతరమది దుఃఖములకు నిలయము. పర్వతముల నుండి దూకుచుండునట్టి సెలయేళ్ల ఓరులను, కొండ గుహలలో నివసించుచుండేడి సింహ గర్జనలను వినుటకు భయంకరముగా నుండి గుండెలను అవియజేయుచుండెను. కనుక వనవాసము దుఃఖమయము. నిర్జన అరణ్యములయందు స్వేచ్ఛగా విహరించుచు మత్తిల్లిన సింహములు, పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు మనలను చూచి చంపుటకై వచ్చి మీద పడుచుండెను. కనుక సీత, వనములు దుఃఖభూయిష్టములు. అడవులలోని నదులన్నీయు మొసళ్లతోనూ బురదలతోనూ నిండి దాటుటకు వీలు లేకుండును. అంతేకాక అచటి మదపుటేనుగులు స్వేచ్ఛగా తిరుగాడుచు భయమును గొలుపుచుండును. అరణ్యములు కష్టములకు ఆలవాలములు. అడవులలో దారులకు అడ్డముగా తీగలు అల్లుకొనియుండును. త్రోవలలోని ముళ్ళు కాళ్లకు గుచ్చుకొని బాధ కలిగించుచుండెను. అడవి కోళ్ళు భయంకరముగా కూయుచుండును. దాహబాధ తీర్చుకొనుటకు అచట ఒక్క చుక్క నీరు కూడా దొరకదు. దారులు అన్నియు అడుగుపెట్టుటకు వీలు లేకుండా ఉండును. కనుక వనవాసము దుఃఖములకు నెలవు. వనములయందు నివసించు వారికి అచట పర్యంకములు ఉండవు. నేల మీదనే పరుండవలెను. హంసతూలికా తల్పములు ఉండవు. పండి రాలిన ఆకులపైనే శయనింపవలెను. రాత్రులయందే విశ్రాంతికి అవకాశము దొరుకును.
కనుక వనజీవనము దుఃఖపూరితమైనది. అచట షడ్రసోపేతమైన భోజన పదార్థములు ఉండవు. చెట్ల నుండి రాలిన పండ్లను మాత్రమే భుజించుచు రాత్రింబవలు నియమ జీవమును మరియే ఇతర పదార్థములను ఆశింపక గడపవలెను. ఓ మిథిలా రాజకుమారి, వనవాసమున యథాశక్తి ఉపవాసములతోడనే గడపవలెను. శిరమున జటాభారమును వహింపవలెను. నార చీరలనే ధరింపవలెను. ఇదియే అచటి జీవన విధానము. దేవతలను, పితృదేవతలను, ఆయా సమయములందు విచ్చేసిన అతిథి దేవతలను యథావిధిగా నిత్యము పూజింపవలెను. ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము మూడు వేళలయందు నియమపూర్వకముగా స్నానాదులను ఆచరించుచు నిష్ఠాజీవనమును కొనసాగింపవలెను. అందువలన వనవాసము క్లేశములతో నిండినది సుమా. ఓ అమాయకురాలా, స్వయముగా శ్రమపడి తీసుకొని వచ్చిన పువ్వులతో ఋషి ప్రోక్తముగా విధి విధానముగా వేదికయందు దైవారాధన చేయవలెను. బలి విధులను నడపవలెను. ఓ మైథిలి, లభించిన ఫలాదులను మాత్రమే నియమపూర్వకముగా భుజించుచు వనవాసులు నిత్యము తృప్తితో మనుగడ సాగింపవలెను. అందువలన అరణ్య జీవిత దుఃఖకారకము. ఓ రాకుమారి, అచట వీచేడి పెనుగాలులకు తట్టుకొనుట అసాధ్యము. చిమ్మ చీకట్లతో కూడిన దీర్ఘములైన రాత్రులు భయావహములు. నిత్యము అచట ఆకలి బాధకు ఓర్చుకొనుట ఎంత కష్టమో. ఇంత ఎందుకు, వనవాస జీవితం మిక్కిలి భయంకరమైనది, దుస్సహమైనది. ఓ భామిని, వివిధ ఆకారము గల పెక్కు విషసర్పములు బుసలు గొట్టుచు అచటి నేలపై అనుక్షణము తిరుగుచూనేయుండును. ఇట్టి వాటికి తట్టుకొనుట ఎంతయో కష్టము. నదులను ఆశ్రయించి జీవించు మహాసర్పములు నదుల వలె వంకర టింకరగా ప్రాకుచు దారులకు అడ్డముగా చేరి ప్రమాదకరములై యుండును. వబల, వీటి సంగతి సరే సరి. ఇంకను అచట సంచరించేడి మిడుతలు, తేళ్లు, మండ్రగబ్బలు, విషపు పురుగులు, అడవి ఈగలు, దోమలు మొదలగు వాటి బాధ చెప్పనలవి కాదు. వనవాసమున సర్వదా ఆ క్లేశములను భరించుట మిగులు కష్టము. అడవులలో ముండ చెట్లు, మొనదేరిన దర్భలు, రెల్లుగడ్డి మొదలగు వాటి వలన కలుగు కష్టములకు అంతేయుండదు. అరణ్యములలో నివసించువారు పెక్కు విధములగు శారీరక క్లేశములను, నానా ప్రకారములైన భయంకర పరిస్థితులను ఎదుర్కొనవలసియుండును. కనుక వనజీవనము మిక్కిలి దుర్భరము. క్రోధ లోభములను పరిత్యజించి తపోనియమ నిరతులై అచట జీవింపవలెను. అనుక్షణము భయంకర పరిస్థితులు ఎదురగుచున్నను నిర్భయముగా ఉండవలెను. ఆలోచించిన కొలది వనవాసమున ఇంకా ఎన్నో కష్టములే తోచుచున్నవి. కనుక ఓ మైథిలి, సుకుమారివైన నీకు దుర్భరమైన వనజీవనము ఏమాత్రము తగదు. అందువలన నీవు వనగమన అభిలాషను విడనాడుటయే మంచిది. మహాత్ముడైన శ్రీరాముడు తనను వనములకు తీసుకొని వెళ్ళుటకు ఇష్టపడుటలేదు అను విషయమును సీతాదేవి గ్రహించెను. కానీ ఆయన మాటలను ఆమోదింపక ఆమె కడుదుఃఖితి అయి ఆ రఘురామునితో ఇంకా ఏమంటుందో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.